హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి. ఇంతవరకు తీసుకొచ్చినందుకు మన ఛానల్ ఎంతో కృతజ్ఞతలు అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇవాళ వచ్చేసి చూడండి, వేడి హాట్ వాటర్తో ఎలా మనం తేనె కలుపుకొని తాగాలనేది చెప్తున్నానండి. weight loss tips అండి ఇవన్నీ. చూడండి, నేను ఇక్కడ డాబర్ honey తీసుకున్నానండి, చాలా బాగుందండి, యూజ్ చేస్తున్నాను. చూడండి, తయారీ విధానం వచ్చేసి ఫస్ట్ వచ్చేసి హాట్ వాటర్ తీసుకోండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్కి సరిపడా తీసుకున్నానండి. చూడండి, హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్ని స్టవ్ మీద పెట్టుకోండి. చూడండి, తర్వాత తేనె చూపిస్తున్నా చూడండి. టూ స్పూన్స్ తీసుకోండి ప్రతి గ్లాస్కి టూ స్పూన్స్ అండి. ఇక్కడ నేను త్రీ తీసుకున్నానండి, మీరు టూ తీసుకోండి. నేను తక్కువ వచ్చిందని ఇలా తీసుకున్నానండి, మీరు టూ తీసుకోండి సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి చాలా చాలా యూజ్ అండి మనకి weight loss టిప్ అనేది. షుగర్ ఉన్న పేషెంట్స్కి చాలా బెనిఫిట్ అండి దీనివల్ల. ఇది షుగర్ వాడ తినకూడదు కదండి పంచదార, దాని బదులు ఇది వాడుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ వెయిట్ గెయిన్ అనేది కూడా చాలా తక్కువ అండి. ఇది రోజు తీసుకోవడం వల్ల తేనె వల్ల రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువ ఉంటుందండి బాడీకి, అంటే నిరోధక రోగ నిరోధక శక్తి అండి. ఇది చాలా అవసరం మనకి. దీన్ని కరోనా వచ్చినప్పుడు కూడా వాడమని చాలామంది చెప్పారండి మనకి. సో ఇది డైలీ మీరు కూడా తప్పకుండా తీసుకోండి, తేనె చాలా మంచిదండి మనకి. అండ్ వచ్చేసి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. చూడండి, హాట్ వాటర్ ఇలా మరిగినాయండి. చూడండి, హాట్ వాటర్ అయిన తర్వాత చూడండి, మనం గ్లాస్కి తీసుకోండి. మనం తేనె పెట్టు కలుపుకున్నాం కదండి, తేనె తీసుకున్న గ్లాస్లోకి మరీ హాట్ వాటర్గా తీసుకోకండి, ఇలా గోరువెచ్చగా తీసుకోండి. ఎందుకంటే తేనె మనకి విషం అయిద్దండి మళ్ళీ ఎక్కువ హాట్ వాటర్ అయితే. చూడండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా డైలీ చేయండి. మనకి ఇవి weight loss టిప్స్ అన్నిటికీ యూజ్ అయిద్దండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel.